హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ చూస్తురండి, చికెన్ అయితే చేస్తున్నాను. దానికోసం బాండిలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. దాంట్లో అయితే సరిపడా మిరప్పొడి. మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటామండి, దానివల్ల ఎక్కువే వేసుకుంటాము. తక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు ముందు పంపిస్తాను. ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్. ఇక్కడైతే అన్నం రెడీ అవుతుంది. ఇదైతే కొంచెం బాగా ఫ్రై అయ్యేసి నూనె పైకి రావాలి ఫ్రెండ్స్. అప్పుడు మసాలా బాగా ఉడికినట్టు మనకు ఫ్లేవర్ బాగా వస్తుంది, టేస్ట్. సండే మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
టెన్ పదకొండు
ఇందాకైతే మసాలా మిక్సీ ఏమేమి వేసుకున్నాను చెప్పలేదు కదండి.
చెప్పలా.
దాంట్లో అయితే టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్టు వేసుకోవాలి.
కోసమిట కోసమీర కూడా
దాన్ని మసాలా ఇందాక చూపించాను. దాంట్లోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
దాన్ని రెండు డాయర్లు వేసుకున్నాం.
చికెన్ బాగా కడుక్కున్నదైతే మసాలాలో వేసేసాను.
నీళ్ళు వాడాలి
వాటర్ అయితే వేసుకోవాలి దీనికి సరిపడా.
రోజు. అందుకని వాటర్ దాన్ని కూడా వాడేది.
ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిచ్చామంటే బాగా గుజ్జులాగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
పోసుకున్నాము ఈరోజు వేసుకుంటే ఏమి వాడకుండా అంతా వాడకుండా ఎవరు.
ఇంకంతే friends, chicken curry is ready. So thanks for watching friends, subscribe చేసుకోండి.